మంటా తుఫాన్ కారణంగా ఆస్తి ప్రాణ నష్టం లేకుండా చేశామని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు తుఫాన్ లో ఉత్తమ సేవలు అందించినందుకు వారి కోసం సీఎం క్యాంపు కార్యాలయంలో అభినందన కార్యక్రమం నిర్వహించారు పలువురిని సైక్లోన్ మొంతా ఫైటర్లు గౌరవిస్తూ సర్టిఫికెట్లు జ్ఞాపిక ప్రదానం చేశారు ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు మాట్లాడుతూ ఇవన్నీ కూడా తీసుకొని భాస్కర్ గారికి కొంత ఇది చేస్తే వండర్ఫుల్ ఎక్సర్సైజ్ చేశాడు మామూలు ఎక్సర్సైజ్ బాగా చేశాడు సిఎస్ గారు కోఆర్డినేట్ చేశారు ఫస్ట్ టైం ప్రివెంటివ్ మెజర్ కింద తీసుకున్నప్పుడు మీరు చూస్తే ఎంత బాగా చేశారంటే ఒక టీం కింద లాస్ట్ మైల్లో ఉండే సెక్రటరియేట్లో ఉండే వ్యక్తుల్ని కదిలించి రియల్ టైంలో ఫిజికల్గా వాళ్ళు వెళ్ళారు టెక్నాలజీ సపోర్ట్ ఇచ్చాం ఇది వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఈరోజు ఇక్కడ మీరు చూస్తే ఒక ఫైవ్ పాయింట్ ఫార్ములాతో ఈ తుఫాన్ని తిరుకోవడానికి ముందుకు పోయాం జీరో డెత్స్ ఉండాలని చెప్పి కోరుకున్నాం ఎక్కడ ఎవరు చనిపోకూడదు అదే సమయంలో ఆస్తి నష్టం ప్రాణ నష్టాన్ని పూర్తిగా కాపాడాలని ముందుకు పోయాం ఎప్పుడైతే ఇది పెట్టుకొని పోయామో ఒక ఫైవ్ పాయింట్స్లో మీరు చూస్తే మానిటరింగ్ అలర్ట్ మెకానిజం రెస్క్యూ ఆపరేషన్స్ రీహాబిలిటేషన్ నార్మల్సీ ఈ ఐదు ప్రిన్సిపల్స్ పెట్టుకొని వెళ్ళాం తుఫాన్ని వచ్చినప్పటి నుంచి ట్రాకింగ్ మొదలుపెట్టాం ఐఎండి మిగిలిన ట్రాక్ చేసాం చేసిన తర్వాత ఉండే ఎక్యురసీలో ఇంకా పర్ఫెక్షన్ రావాలి దానికోసం ప్రయత్నం చేస్తున్నాం ఉండే అక్యురసీతో ఎక్కడికక్కడ రియల్ టైం మనం డ డెవలప్ చేసిన అవేర్ ఒక ఎగ్జాంపుల్ మాత్రం రెయిన్ఫాల్ అవర్లీ ఏ రెయిన్ గేజెస్లో ఎంత రెయిన్ పడిందో చూసుకొని అక్కడి నుంచి ఫ్లడ్ మేనేజ్మెంట్ మొదలుపెట్టాం రిజర్వాయర్స్ కానీ విలేజెస్ కానీ చెరువులు కానీ మొత్తం వాటర్ బాడీస్ అన్నీ తీసుకొని చేసాం ఇప్పటి వరకు మీరు చూస్తే ఒక ఇద్దరు చనిపోయారు ఒకరిద్దరు వేరే కారణాల వల్ల దీంట్లో రికార్డ్ అయ్యారు ఏదైనా కూడా అతిపెద్ద తుఫాన్ వీలంతమందిని కాపాడగలిగాం ఒక సాటిస్ఫాక్షన్ ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే ఆస్తి నష్టం కూడా ఎప్పుడైతే హెవీ రెయిన్ పడినప్పుడు ముందుగానే ఇది చేసాం అక్కడి నుంచి వరకు కాపాడాం మామూలుగా కాకినాడ దగ్గర క్రాస్ అవుతుందంటే అందరం కాకినాడ దగ్గరనే వాచ్ చేస్తాం ఈసారి కాకినాడ దగ్గర క్రాస్ అయినా రెయిన్ ఎక్కడెక్కడ పడుతుంది ఎట్లా ట్రావెల్ అవుతుంది క్లౌడ్స్ ఏ విధంగా వస్తాయి అవన్నీ అనలైజ్ చేసుకొని హయ్యెస్ట్ రెయిన్ఫాల్ పడింది కావల్లో ఫ్లడ్ మేనేజ్మెంట్ స్టార్ట్ చేశాం దెన్ ఒంగోలుకు వచ్చింది పరచూరు ఏరియా చూసుకుంటూ వరుసగా మచిలీపట్నం మచిలీపట్నం నుంచి అంతర్వేది నుంచి మొత్తం కోస్ట్ క్రాస్ అయ్యే పరిస్థితి వచ్చింది అక్కడ విండ్ వెలాసిటీ తగ్గింది కానీ క్లౌడ్ అంతా కూడా రీకూప్ అయింది దీనివల్ల హెవీ క్లౌడ్స్ ఫార్మ్ చేసుకుంటూ ఇక్కడ క్రాస్ అయింది ఇక్కడ పెద్దగా అంటే క్రాస్ అయింది రెయిన్ తక్కువ ఉంది విండ్ ఉంది కానీ నిన్న తెలంగాణకు వెళ్ళి వరంగల్లో ఫార్టీ టూ సెంటీమీటర్స్ రెయిన్ఫాల్ పడింది అది మళ్ళీ ఛత్తీస్గఢ్ ఆ ఏరియా పోయి అక్కడ కూడా హెవీ రెయిన్స్ పడే పరిస్థితి అంత పడే పరిస్థితికి వచ్చాయి దీనివల్ల మనకు చాలా వరకు ప్రివెంట్ చేయగలిగాం రెండో పక్కన మీరు చూస్తే ఇక్కడ ఉండే దీంట్లో డ్రోన్ కార్పొరేషన్ డ్రోన్ కార్పొరేషన్ ద్వారా డ్రోన్స్ పంపించాం వాగులో పరుచూరులో ఒక అతనైతే షేక్ మున్నా అనే వ్యక్తి కొట్టుకొని ఉంటే డ్రోన్తో ఐడెంటిఫై చేసి అతను కాపాడుకోగలిగాం ఒక ప్రార్థనా మందిరంతో చుట్టూరు వరద నీళ్ళు వస్తే ఐడెంటిఫై చేసి ఒక పదహైదు వంద పదహైదు మందిని మనం కాపాడగలిగాం అదే మరికి ఎక్కడికక్కడ వాటర్ వచ్చినప్పుడు ముందుగానే జాగ్రత్తలు తీసుకొని మేము వచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు పంపిస్తే మీరు చాలా సమర్థవంతంగా యాక్ట్ చేశారు నేను చాలా సైక్లోన్లు చూశాను కానీ ఫస్ట్ టైం నా జీవితంలో యంత్రాంగం టెక్నాలజీ ఇంటిగ్రేట్ అయ్యి లాస్ట్ మైల్లో సమర్థవంతంగా మనం హ్యాండిల్ చేయగలిగాం ఒక గ్రామంలో ఉండే వ్యక్తికి టెక్నాలజీ కానీ లేకపోతే తుఫాను కానీ ఎట్లొస్తుంది ఎప్పుడు వస్తుంది తెలియని పరిస్థితి నుంచి మనం మన లాస్ట్ మైల్లో ఉండే మన ప్రభుత్వ ఉద్యోగి వీళ్ళంతా కూడా పర్ఫెక్ట్గా దీన్ని హ్యాండిల్ చేసే పరిస్థితికి వచ్చారు దీనివల్ల ఒక మాటలో చెప్పాలంటే పెను ప్రమాదం తప్పింది ఇది ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ మాత్రం ఇంకొక పక్క మీరు ఒకసారి చూస్తే దీనికోసం ఆరు వందల రెండు డ్రోన్స్ ఉపయోగ పెట్టుకున్నాం ప్రిపేర్డ్నెస్ పర్ఫెక్ట్గా చేసాం ఎక్కడైనా సరే స్టాండర్డ్స్ ఎస్ఓపి పెట్టుకొని వీలైనంత వరకు ఎంతవరకు ఇవన్నీ కాపాడగలుగుతామో డ్రోన్ ద్వారా కానీ సెటిలైట్ మ్యాప్లు కానీ లేకుంటే వేరియస్ యాంగిల్స్లో తీసుకొని మనం ముందుకు పోయి కడాన మీరు చూస్తే సీసీటీవీ కెమెరాలో టౌన్స్లో ఫ్లడ్ మేనేజ్మెంట్ ఏ విధంగా చేయొచ్చునో అనలైజ్ చేసి అలర్ట్స్ పంపించే పరిస్థితికి వచ్చాం